కొద్దిసేపు ఆగు మామ, కొద్దిసేపు ఆగు.
ఆగు కాదు.
10 నిమిషాలు ఆగు, ఏమైతుంది?
దీపిక పోతుందట సండే రోజు హైదరాబాద్ వెళ్తుందట, చూసేస్తుందట. ఇక దాని తర్వాత సండే రోజు, ఇక దాని తర్వాత సండే రోజు చూడనీకి వెళ్తుందట రూమ్ చూసుకోండి. సండే రోజు వెళ్తుందట రూమ్కి.
న్యూస్ పేపర్ తిరిగి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఈ ఆర్ఏఎఫ్ ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ సంబంధించిన 99 బెటాలియన్ సంబంధించినటువంటి మనకు బలగాలు మన నందిపేట ఇక్కడ వచ్చింది. నందిపేట పోలీస్ స్టేషన్ ఏరియాలో వాళ్ళకి ఈ ఫెమిలియరైజేషన్ అంటే భౌగోళిక పరిస్థితులు, ఇక్కడ ఉన్నటువంటి శాంతి భద్రత పరిస్థితులు, ఇక్కడ ఉన్నటువంటి కమ్యూనల్ గతంలో జరిగినటువంటి వాటిని మన పరిగణలోకి తీసుకొని ఇక్కడ ఇక ముందు కానీ రాబోయే తరంలో ఏదైనా చిన్న చిన్న శాంతి భద్రతలకు విఘాతం కలిగినా, లేకపోతే లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేసుకునే చిన్న చిన్న అవాంతరాలు ఎదురైనప్పుడు మనం మనకు కేటాయించినటువంటి ఈ ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ని మనం వాడుకుంటాము. వాళ్ళను ఉపయోగంలో పెట్టాలంటే ఇక్కడ ఉన్నటువంటి మన భౌగోళిక స్థితి, మన ఇక్కడ ఉన్నటువంటి నందిపేటకు సంబంధించిన ఏరియాకు సంబంధించిన ఏరియా ఫెమిలియరైజేషను మరియు ఇక్కడ ఉన్నటువంటి సామాజిక స్థితిగతులు, భౌగోళిక స్థితిగతులు మరియు ఇక్కడ ఉన్నటువంటి టెరెన్ దానిని వాళ్ళకు ఫెమిలియరైజ్ చేయడానికి ఈరోజు ఒక మనం మాక్ డ్రిల్ అనేది చేయడం జరిగింది. ఈ మాక్ డ్రిల్లో భాగంగా మన అడిషనల్ ఎస్పీ గారు, ఆర్ఏఎఫ్ 99 మరియు గ్రామ పెద్దలు లింగం గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి భూమేష్ మరియు మన వీళ్ళు మస్జిద్ కమిటీ నుంచి కూడా ఎవరు ఇమ్రాన్ గారు వీళ్ళందరూ కూడా వాళ్ళకు పార్టిసిపేట్ అయ్యారు. వారందరికీ మా తరఫున, పోలీసు వారి తరఫున ధన్యవాదాలు. ఇది అంటే ఎలాంటి గాబరపడాల్సిన అవసరం లేదు. ఒక ముందు మాక్ డ్రిల్ అనేది ఒకటి చేసినప్పుడే ఒక పని మనం ముందు చేస్తే మనకు నెక్స్ట్ మన కళ్ళు మూసుకొని అయినా పని చేయగలుగుతాం. అట్లా ఈ ఫెమిలియరైజేషన్ ప్రోగ్రామ్స్ రాబోయే రోజులలో కూడా ఉంటాయి. మనకి ఎన్నికలప్పుడు కానీ, గ్రామ పంచాయతీ ఎలక్షన్లప్పుడు కానీ, ఇంకా ఇంకా పండగలప్పుడు కానీ ఇలాంటి ఈ సందర్భాలు ఎదురైనప్పుడు అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మనం శాంతి భద్రతలు కాపాడటానికి దీన్ని వాడుకుంటాం. ఎప్పుడైతే మన దగ్గర శాంతి భద్రతలు గట్టిగా ఉంటాయో అక్కడనే అభివృద్ధి ఉంటుంది, అక్కడనే ఎవరైనా పెట్టుబడులు పెట్టడానికి ఆస్కారం ఉంటుంది. మన చిన్న పల్లెలను ప్రశాంతంగా ఉంచుకోవాలి. మన ఈ ప్రశాంతతను కాపాడడానికి అందరూ సహకరించాలని పోలీసు వారి తరఫున నందిపేట మండల ప్రజలకి, ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలకి అందరినీ కోరుకుంటూ, ఈ ప్రోగ్రాంకు సహకరించినటువంటి మీడియా మిత్ర బృందం మరియు గ్రామ పెద్దలందరికీ మా తరఫున నమస్కారాలు, ధన్యవాదాలు.
ఏసీపీ సారు, ఆర్మూర్ ఏసీపీ గారు వీళ్ళందరూ వచ్చి నందిపేటలో ఈ కవాతు అయితే నిర్వహించారు. దీనికి భయపడాల్సిన అవసరం లేదు వారు చెప్పిండ్రు. అంతేకాకుండా ఈ హిందూ ముస్లిం ఫీలింగ్ లేకుండా కలిసిమెలిసి ఈ మా అవసరం లేకుండా చూసుకుంటారని చెప్పారు. మేము కూడా వారికి అన్ని విధాలా సహకరిస్తాం. మళ్ళీ ఈ ఫోర్స్ అవసరం లేదని ఆ భగవంతుని కోరుతున్నాం.
ఈ గ్రామానికి వచ్చేసిన బిడ్డానేట్ 99 మా డిఎస్పీ ఆధ్వర్యంలో, నందిపేట ఎస్ఐ గారి, పోలీసు వాళ్ళ ఆధ్వర్యంలో ఇంతకుముందు సుఖ జరపడం జరిగింది. ఈరోజు పోలీసు వాళ్ళు మంచి డిసిషన్ తీసుకుంటారు. ఎందుకోసంటే అందరు కలిసిమెలిసి ఉండాలా, కొట్లాటలు చేయొద్దు. ఇది ఎంతో గ్రామానికి ఎంతో మంచిది కాబట్టి ఇట్లా సార్ సుఖ మాకు సహకరిస్తారు కాబట్టి ప్రతి ఒక్కదానికి పోలీసు వాళ్ళకు పేరు పేరు అందరికీ ధన్యవాదాలు. పత్రికా విలేకరులకు, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం.